దేశవ్యాప్త సమ్మెలో భాగంగా స్థానిక జడ్చర్ల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళా నిలయం ఆవరణలో సీఐటీయూ ఆద్వర్యంలో సమ్మెను ప్రారంభించారు. సీఐటీయూ జిల్లా సహాయ కార్యదర్శి అధ్యక్షతన సమ్మె జరిగింది. ఈ సమ్మెను ఉద్దేశిస్తూ సీఐటీయూ జిల్లా సహాయ కార్యదర్శి సత్తయ్య ప్రసంగించారు. దేశంలో మోదీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కార్మికులమైన ప్రజల మీద ఎనలేని అధిక ధరలు మోపి ప్రజలను కింద స్థాయికి దిగజారుస్తున్నారని, అదే సందర్భంలో పెట్టుబడిదారులకు కొమ్ము కాస్తూ వాళ్ళ ఆదాయాలు రెట్టింతలు చేస్తున్నారని దుయ్యబట్టారు. ఈ కార్యక్రమం తర్వాత అంబేద్కర్ కళాభవన్ నుంచి ర్యాలీగా బయలుదేరి నేతాజీ చౌరస్తాలో ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో సీఐటీయూ రాష్ట్ర నాయకులు కిల్లె గోపాల్, మున్సిపల్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు ఏ వెంకటేష్, జగన్, బాగి కృష్ణయ్య, వాస్యబేగం, సరోజ, నరసమ్మ, లక్ష్మి, పద్మ, సుభాష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
పెట్రోల్, డీజిల్, కిరోసిన్, వంట గ్యాస్ కేంద్ర ఎక్సైజ్ సుంకాన్ని గణనీయంగా తగ్గించాలి. అట్టడుగు వర్గాల పనిచేత అరికట్టాలి. ప్రజా ఉద్యమాలపై నిర్బంధాన్ని ఆపాలి. బకాయి వేతనాలు తక్షణమే చెల్లించాలి. ప్రతి నెల 5వ తేదీలోపు జీతాలు వేయాలి. కారోబార్ బిల్ కలెక్టర్ సహాయ కార్యదర్శి నియమించాలి. జీవో నెంబరు 21ని సవరించాలి. మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేయాలి. పాత కేటగిరీ విధంగా కొనసాగించాలని మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, గతంలో కూడా మన ప్రభుత్వానికి ఇదంతా మెమోరాండం ఇచ్చాము కాబట్టి మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాం. మీరు ప్రభుత్వం ఏ విధంగా ఇప్పుడు మార్పు కోరిన ఇదే మళ్ళీ కోరండి, మార్పు కోరుకొని మళ్ళీ ఈ చట్టాలు అమలైతే మాత్రం మనము ఉన్నటువంటి స్కీమ్స్ మొత్తం రద్దయి మనము నాశనమయ్యే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరీ మరీ నొక్కి చెప్తున్నాం, రాబోయే కాలము చాలా గడ్డు పరిస్థితులు ఉంటాయి. నూతన విద్యా విధాన చట్టాలు తెస్తున్నారు. ఎక్కడ కూడా జడ్చర్లలో ఉన్నటువంటి చిన్న చిన్న ప్రైవేట్ స్కూల్స్ ఏవి ఉండవు, గుర్తుపెట్టుకోండి. అంగన్వాడీ వ్యవస్థ ఉండదు, ఆశా వ్యవస్థ ఉండదు. మున్సిపల్ రంగంలో ఉన్నటువంటి కార్మికులను కూడా ఇప్పుడు కనీసం వాళ్ళకు ప్రభుత్వం దగ్గర డబ్బులు వస్తాయి, కానీ అప్పుడు ప్రభుత్వం డబ్బులు ఇవ్వదు. గ్రామ పంచాయతీ వర్కర్లకు ఇవ్వదు, మధ్యాహ్నం వాళ్ళకి ఇవ్వదు, ఎవ్వరికి కూడా కదా గుర్తుపెట్టుకోవాలని మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, టీచర్లు, ఆయాలు, మధ్యాహ్న భోజనము, గ్రామ పంచాయతీ, అదేవిధంగా ఆటో, వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వక్తలు సిఐటి జిల్లా మరియు రాష్ట్ర నాయకులు కిలే గోపాల్ గారికి, అదేవిధంగా మున్సిపల్ రంగం నుంచి సిఐటియు మరియు మున్సిపల్ రంగం జిల్లా అధ్యక్షులు వెంకటేష్ గారికి, బాయి కృష్ణ గారికి, మున్నా రైతు సంఘం మరి వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు జగన్ గారికి, అదేవిధంగా వసియా బేగం గారికి, సరోజగ గారికి, రాజలక్ష్మి గారికి పేరు పేరున మెడికల్ అండ్ హెల్త్, అదేవిధంగా ఎల్ఐసి ఇన్సూరెన్స్ రంగం వాళ్ళకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇప్పుడు మనము దయచేసి ఒక 10 నిమిషాలు సహకరించండి. ఈ నుంచి మన చౌరస్తా వరకు పోదాము, ఇందిరాగాంధీ చౌరస్తా వరకు పోయి ఆమె మనము ఈ కార్యక్రమం.